సీనప్ప రెడ్డి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే స్టేజ్ పైన అంతా సైడ్‌కి రండప్ప, అంతా సైడ్‌కి.
పాటిల్ సురేష్ గారు గుమ్మనూరు శ్రీనివాసులన్న గారికి శాలువాతో మరియు కూరగాయలతో సన్మానం చేస్తున్నారు. కార్యక్రమం ముఖ్య ఉద్దేశము మన గౌరవ గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి మాతృమూర్తి శ్రీ శారదమ్మ గారి జ్ఞాపకార్థం మరియు గుమ్మనూరు నారాయణ స్వామి గారి ధర్మపత్ని శ్రీ త్రివేణమ్మ గారి జ్ఞాపకార్థం ప్రతి శుక్రవారం ఇక్కడకు వచ్చే గర్భిణీ స్త్రీలు వారికి ఉచితంగా భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు మరియు శ్రీ వెంకట శివుడు యాదవ్ అన్న గారు మన పార్లమెంట్ అధ్యక్షుడు గారిని కోరడమైనది. మొదటగా శ్రీ గుమ్మనూరు జయరామన్న గారి తల్లిగారు శ్రీ కీర్తిశేషులు శారదమ్మ గారికి పూజా కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. వారి కుమారుడైన శ్రీ గుమ్మనూరు శ్రీనివాసులన్న గారు టెంకాయ కొట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. తదుపరి శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారి ధర్మపత్ని శ్రీ త్రివేణమ్మ గారి జ్ఞాపకార్థం కీర్తిశేషులు త్రివేణమ్మ గారికి టెంకాయ కొట్టవలసిందిగా శ్రీ వెంకట శివుడు యాదవ్ గారు పార్లమెంట్ అధ్యక్షుడు గారిని కోరడమైనది. ఈ కార్యక్రమాన్ని టెంకాయ కొట్టి ప్రారంభించిన తర్వాత వీరికి పుష్పాలతో శ్రద్ధాంజలి ఘటించి వీరి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు గర్భిణీ స్త్రీలకి ఉచిత భోజన కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం కేవలం ఈ రోజు మాత్రమే కాదు, ఇక్కడ నుండి ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వచ్చి మామూలుగా హెల్త్ చెకప్ ఉంటుంది వారికి. తర్వాత హెల్త్ చెకప్ కార్యక్రమం ఏర్పాటు.
మొదట ఏదైతే ఈ కార్యక్రమం మంచి ఉద్దేశంతో గర్భిణీ స్త్రీలకి, తర్వాత ముఖ్యంగా ఇక్కడ హాస్పిటల్కి వచ్చేవారు అందరూ నిరుపేదలే కాబట్టి వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, గర్భిణీ స్త్రీలు అంటే మనకు జన్మనిచ్చే తల్లి లాంటి వారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి వారం, ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చే వారికి భోజన సౌకర్యం కల్పించడం చాలా పుణ్యం అని చెప్పి మన గుమ్మనూరు నారాయణన్న గారు సంకల్పించినారు. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని సంకల్పించిన గుమ్మనూరు నారాయణన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన గవర్నమెంట్ హాస్పిటల్ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా సీనన్న గారికి, మన పార్లమెంట్ అధ్యక్షుడు మన వెంకట శివన్నకి, ఇక్కడ వచ్చిన జనసేన, బీజేపీ, టీడీపీ నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంతకు ముందు హాస్పిటల్కి ఒక ఐదారు తూర్లు హాస్పిటల్ వచ్చి తిరిగిపోయినాను కాబట్టి ఇక్కడ వచ్చిన గర్భిణీ స్త్రీల గురించి తెలుసుకున్నాను. తెలుసుకొని విలేజ్ నుంచి అయితేనేముంది, టౌన్ నుంచి అయితేనేముంది, మధ్యాహ్నం 12, 1 గంట మధ్యలో ఇక్కడికి వస్తుంటారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా జయరామన్నకి నేను చెప్పడం జరిగింది. చెప్తే జయరామన్న ఒకటే మాట చెప్పాడు, మనం ఆలూరులో అయితే ఎలాగైతే మనము మీ పెద్దమ్మ, మీ వదినికి పేరు మీద ఎలాగైతే మనం భోజనాలు ఏర్పాటు చేసినామో, అదే విధంగా మన గుత్తి పట్టణంలో కూడా అదే విధంగా మా పెద్దమ్మ శారదమ్మ అయితేనేముంది, మా వదిన త్రివేణి అయితేనేముంది, వాళ్ళిద్దరి పేరు మీద ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీలకి ప్రత్యేకమైన అన్ని రకాలుగా ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాలు ఏర్పాటు కార్యక్రమానికి నా తోటి మిత్రులందరూ నాతో పాటు సహకరించి ఇక్కడున్న ప్రతి ఒక్కరుండి మా సహాయ సహకారాలు మీకు ఉంటామన్నా, మీరు మొదలు పెట్టండి ఫస్ట్ అని చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నా తోటి స్నేహితులంతా 3 రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు శుక్రవారం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్నా పెడదామి, మొదలు పెడదామని మా సీనాన్నను ఆహ్వానించడం జరిగింది. మా అన్న వెంకట శివన్న ఆహ్వానం మేరకు ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం మేమున్నంత వరకు ప్రతి ఒక్కరికి భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న. ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ సంకల్పం చాలా మంచిదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ పార్లమెంట్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు
మేడం, మీరు ఎవరైనా మాట్లాడతారా?
వెంకట శివుడు యాదవ్ అన్న గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఇటువంటి ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే జయరాం గారి తల్లి జ్ఞాపకార్థం, అదేవిధంగా మరదలు జ్ఞాపకార్థం ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి గుమ్మనూరు శ్రీనివాసులు గారు రావడం జరిగింది. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన నారాయణ గారు, ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరు నాయకులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, డాక్టర్లకు, నర్సులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు, మాతృతల్లి అయినటువంటి వీళ్లకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు గుమ్మనూరు జయరాం గారు ఆదేశాల మేరకు నారాయణ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పేదలు ఎంతమందో ఇక్కడికి వస్తుంటారు టయానికి. గవర్నమెంట్ హాస్పిటల్కు ప్రతి శుక్రవారము గర్భిణీ స్త్రీలు వస్తున్నారు కాబట్టి వాళ్లకు వసతి, భోజనం ఏర్పాట్లు చేస్తే మంచిగా ఉంటుంది. వాళ్ళెంట ఎవరన్నా ఇంకోరు వచ్చింటారు, భోజనాలు ఇక్కడ ఏదైనా కానీ డాక్టర్లు మంచిగా చూసినా కూడా టైం పడుతుంది కాబట్టి వాళ్లకు భోజన వసతులు ఉంటే గిన మంచిదని తెలుసుకొని నారాయణ పెట్టించడం జరిగింది. ఇది మన గుత్తి పట్టణానికి ఒక ఈ పల్లెలకు, ఈ చుట్టుపక్కల ఓన్లీ గుత్తి పట్టణమే కాదు, ఒడుగురు నుంచి అయినా వస్తుంటారు, ఇక్కడ పోదొడ్డి నుంచి అయినా వస్తుంటారు. ఎవరికైనా కూడా మంచిదే. మన కాన్స్టిట్యున్సీ అనే ఎక్కడా స్వార్థం లేదు. ఇది ప్రజల కోసం, పేదల కోసం అన్నదానం అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకొచ్చి మన ఎమ్మెల్యే జయరాం గారు ఆదేశాల మేరకు నారాయణ చేయడం అందరికీ సంతోషకరము. అదేవిధంగా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కంపల్సరిగా కొనసాగిస్తాము. మళ్ళా భవిష్యత్తులో కూడా మన ప్రభుత్వం ఉంటుంది. అమ్మ, మీ పిల్లలు కూడా గుర్తుండాలి. అంటే మనం హాస్పిటల్కి పోయినప్పుడు ఇట్లా ఎన్డీఏ ప్రభుత్వం ఎమ్మెల్యే జయరాం గారు ఆదేశాల మేరకు భోజనం వసతి ఉందని ఈ విధంగా ముందుకు పోతూ పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఇక్కడ నారాయణ ఇక్కడ భోజనాలు పెట్టిస్తుంటే అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క చోట కూడా అతి త్వరలో తెరుచుకుంటూ పోతున్నాయంటే పేదలు పట్టెడు అన్నం కోసము ఈ ప్రభుత్వం పేదల అభివృద్ధి కోసము 5 రూపాయలకే భోజనాలు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభమవుతున్నాయంటే తెలుగుదేశం ముఖ్య ఉద్దేశం ఎన్డీఏ పార్టీ చేసే మంచి పనులలో ఇది ఆ రోజు ఎలక్షన్లలో హామీలో భాగంగా కొనసాగిస్తూ అన్ని మొదలవుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ విషయానికి సహకరించి అంతా సక్రమంగా లైన్లో ఉండి మీకు సేవ చేసి మా సోదరులంతా వడ్డిస్తారు. ఈ ఆర్గనైజేషన్ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ఇస్మాయిల్ గారు ముందుకొచ్చి నెక్స్ట్ శుక్రవారం మేము పెడతామని చెప్పి మాట్లాడేకి రావడము చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఈరోజు మేము చెప్తున్నాం.
Hello hello, ధన్యవాదాలు అందరికీ. నేను మైక్ తీసుకోక మునిపే మా వెంకట శివుడు యాదవ్ గారు, ఆయన ప్రోగ్రాం ఉందేమో ఎక్కువ ఇస్మాయిల్ మైక్ ఇస్తే ఏడబ్బా మళ్ళీ లేట్ అవుతుందేమో చెప్పి అంటున్నారు. వారికి మా మీద ఉన్నటువంటి అభిమానానికి ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఒక చక్కని కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది నేను మనస్ఫూర్తిగా గుమ్మనూరు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వాలు, పాలకులు వారి వారి అవకాశాల మేరకు వారు పని చేస్తూనే ఉంటారు. కానీ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా జనం మనసుల్లో మనం చిరస్థాయిగా ఉండాలంటే ఇటువంటి పనులు మాత్రమే 100% ఉపయోగపడతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు అనుకుంటున్నారు నారాయణ గారు ఒక 50 మందికి 100 మందికి భోజనాలు పెడుతున్నాం మేము అని. మీరు 50 మందికి 100 మందికి కాదండి, మీరు 100 మందికి భోజనాలు పెడుతున్నారంటే నా దృష్టిలో 200 మందికి భోజనాలు పెడుతున్నట్టు లెక్క. తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ కూడా తల్లి పౌష్టికాహారం తీసుకుంటే ఆ ఆహారం బిడ్డ కూడా సప్లై అవుతుంది. దాంతో తల్లి ఆపరేషన్ సందర్భంలో రక్తం ఎక్కించుకోకుండా ఈ పెట్టినటువంటి పౌష్టికాహారం ద్వారా మంచి పండంటూ బిడ్డను కనడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి గౌరవనీయులు నారాయణ గారు, మేము కోరేది ఒకటే, మేము ఏ రాజకీయ పార్టీల్లో లేము సార్. తప్పనిసరిగా మేము తెలియజేసేది ఒకటే, ఆరోగ్యం ఎక్కడుంటే ఆ లైఫ్ బాయ్ ఎక్కడ ఉంటుంది అన్నట్టుగా మీరు మంచి పనులు ఎక్కడ చేస్తే డెఫినెట్గా మా టీం అక్కడ ఉంటుంది. మేము ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. అట్లాగనే మా ఖాజా గరీబ్ నవాజ్ కమిటీ వాళ్ళు ఇక్కడ ఒకసారి లేచి నిలబడాలి. దాదాపుగా వీరందరూ కూడా కరోనా పీరియడ్లో 400 మందికి 2 నెలల పాటు ప్రాణాలకు తెగించి వీరి బృందం భోజనాలు అందించినటువంటి ఘనత వీరు. నెక్స్ట్ శుక్రవారం మొట్టమొదటిసారిగా ఈ మాట వాళ్ళు నాతో మాట్లాడారు. అన్నా మేము ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాం, నారాయణ గారు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు వస్తే బాగుంటుందని చెప్పి చెప్తే నేను కూడా వారితో పరిచయం లేదు, ఒకసారి పరిచయం కూడా అయినట్టుంటుంది. ఏది ఏమైనప్పటికీ నేను మనస్ఫూర్తిగా నారాయణ స్వామి గారికి, అన్న శ్రీనివాసులు అన్న గారికి, మా మిత్రులు శ్రేయోభిలాషి వెంకట శివుడు యాదవ్ గారికి, మీ అందరికీ కూడా అద్భుతంగా రాత్రింబవళ్ళు సేవలు చేస్తూ మరి ప్రజల హృదయాల్లో మంచి ముద్రను వేసుకుంటున్నటువంటి డాక్టర్లు ఇక్కడ ఉన్నారు. వారికి కూడా సేవలు అందిస్తున్నటువంటి మా ఆశా వర్కర్లు, మరి స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. డెఫినెట్గా మీరు చేసేటువంటి ప్రతి మంచి పనుల్లో మా భాగస్వామ్యం ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు కొనసాగాలని చెప్పేసి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోరుచున్నాం.
నమస్కారం అండి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడాను. ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అండి, ఫుడ్ ఇవ్వడం అనేది. మనం తరచుగా వింటూ ఉంటాము అన్ని దానముల్లోకి అన్నదానం గొప్పదనేసి. సో ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కోసం కానీ మన ప్రెసెంట్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు తీసుకున్న ఈ మంచి స్టెప్ ఇలాగే కంటిన్యూ అవ్వాలని, దీనికి ఎటువంటి అడ్డంకాలు రాకోకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేస్తూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. మీరు ప్లస్ ఇంకా ఇక్కడ ఫుడ్తో పాటు ఇంకా కావాల్సిన ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి సార్. అన్నీ చూసుకొని మీరు దీనిలోకి ఇంకా కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ప్లస్ పాయింట్ చేస్తారని, ఇంకా ముందు ముందుకి మన హాస్పిటల్ని డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you.
మీకు ప్రతి విషయంలో మేము సహకారాలు అందిస్తామని ఈరోజు చెప్పడం జరుగుతుంది సార్.
ఆల్రెడీ ఆసుపత్రి అభివృద్ధికి మొదటి అడుగు వేశారు. చాలా ఏండ్లుగా పొదలతో నిండిన ఆసుపత్రి ప్రాంగణాన్ని శుభ్రంగా చేయించారు. ఎవరు కోరకముందే ఆయనే పేదలు వచ్చే ఆసుపత్రి చాలా బాగుండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఎవరు చెప్పకుండానే వచ్చి దీన్ని ప్రారంభించారు. తర్వాత కాలంలో కూడా ఆయన సహాయ సహకారాలు మీ అందరికి ఉంటాయి సార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అన్నా జనసేన మా సోదరులు వచ్చి ఈరోజు అన్నకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగానే ఈ గర్భిణీ స్త్రీకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. జనసేన సోదరులు సురేష్ అన్న కాయగూరలో
అక్క ఇక్కడ చూడమ్మా వెనకల.
అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు గర్భిణులకి స్త్రీలకి మన చక్కగా ఈరోజు భోజనాలు కూడా వాళ్ళందరికీ చుట్టముట్ట గ్రామాలు ఎవరికి వచ్చినా కూడా అందరికీ శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా భోజనాలు చేయాలని చెప్పి మా తమ్ముడు నారాయణకి మన శివన్న కూడా ఎప్పటికో మేము అందరికీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటాము. మీరు కూడా మమ్మల్ని ఎప్పుడు మరికూడదని చెప్పి ఈరోజు ప్రతి పల్లెల్లో మన గుత్తి మండలం ఎవరన్నా కానీ మీరు కూడా గర్భిణులు కూడా చెప్పి అందరు కూడా ఇది చేసుకోవాలని చెప్పి ఈ డాక్టర్లు కూడా చెప్తున్నా. మీకు ఏమన్నా సాయం కావాలన్నా కూడా మా ఎమ్మెల్యేతో మా జయరామన్నతో రాండి, మీకు సౌకర్యాలు కానీ ఏమన్నా చేస్తామని చెప్పి ఈ సమూహంగా పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని తీయండి, అన్ని తీయాలా.
పక్కన వాళ్ళు వడ్డిస్తారు, వడ్డీ.
మా నువ్వు పక్కవమ్మా, రామ్మ ముందుకు రాట్లే. మా నువ్వు రోజు పక్కరా, నువ్వు ఉండాలా? మళ్ళీ మళ్ళీ పెట్టించు.
వాటర్ బాటిల్ తీసుకోండి. వాటర్ బాటిల్
నాన్న.
నెక్స్ట్ వంతు మీది కదా,
నారాయణకు ఆ బరువు కూడా
కంటిన్యూ అవుతుంది, అట్లే మార్పు వస్తుంది.
మార్పు రావాలి,
బాగా బాగా.
వాటర్ బాటిల్ తీసుకోండి.
భోజనం పెట్టుకునే నారాయణ వడ్డించే వాళ్ళకి పుణ్యం మనకు.
మనీ
నారాయణ వడ్డించే వాళ్ళకి పుణ్యం మనకు.
అయ్యయ్యో.
ఊహించుకున్నాము. మరి ఎంత తిన్నా కానీ అవన్నీ ఎన్ని ఐటమ్లు తీసుకొచ్చినా నీళ్ళు లేకుండా తినలేరు.
సాంబార్ అన్నం ఉంది, పెరుగన్నం ఉంది, మర్చిపోతానక పెరుగన్నం కానీ పెట్టించుకోండి.
కొంచెం సైడ్ రా, ఇట్లా సైడ్ రా.
నువ్వు తీసుకున్నావే బాటిల్ తీసుకో.
సందీపన్న.
పప్పే.
శ్రీధర్ రామకేమో. బాగుందమ్మా భోజనం బాగుందా? Okay okay.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.